తిరుమలలో భద్రత మరింత కట్టుదిట్టం చేసే దిశగా కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. మొత్తం 14 ఎంట్రన్స్లో, 14 ప్రవేశ మార్గాల్లో కూడా కీలక భద్రత నిఘా చర్యలకైతే సిద్ధమవుతున్నారు. తిరుమలలో అత్యున్నత స్థాయి భద్రత కల్పించేందుకు అవసరమైన కార్యాచరణను రూపొందించినట్లు అనంతపురం రేంజ్ డిఐజీ పేముషి బాజ్పేయి తెలిపారు. స్థానిక అన్నమయ్య భవనంలో తిరుమల భద్రతపై ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం డిఐజీ అధ్యక్షత నిర్వహించారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో తిరుమల భద్రతను మరింత బలోపేతం చేయడం కోసం భద్రతా ఆడిట్ చేపట్టామని చెప్పారు. 2023 మేలో నిర్వహించిన భద్రతా ఆడిట్ ప్రతిపాదనలు చేపట్టాల్సిన మార్పులు, ఇతర అంశాలపై TTD incharge CVSO Harshavardhan Raju power point presentation ద్వారా వివరించారు. భద్రతా దళాలను సమన్వయపరిచి ప్రతి దళానికి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ రూపొందించాల్సిన అవసరం ఉంది అని పేర్కొన్నారు. ప్రైవేటు సెక్యూరిటీ సిబ్బంది సహా అన్ని బృందాలకు తగిన శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు. తలకోన, అలాగే మామండూరు, తుంబుర తీర్థం, అలాగే మంగళం మార్గాలు సహా శేషాచల అటవీ ప్రాంతానికి చెందిన 14 ప్రవేశ మార్గాల్లో నిఘా ఉంచి భద్రతను పటిష్టం చేయాలని సూచించారు. గ్రేహౌండ్స్ ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్, అలాగే ఐఎస్డబ్ల్యూ ఎస్పీ ఆరిఫ్ హఫీజు, ఇతర శాఖల ఉన్నతాధికారులు కూడా ఇందులో పాల్గొన్నారు. మొత్తానికి ఏంటంటే, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ హిందూ దేవాలయాలనే టార్గెట్ చేస్తారు కాబట్టి ఉగ్రవాదులు ఖచ్చితంగా ఇప్పుడు ఈ పహల్గామ్ దాడి జరిగిన నేపథ్యంలో తర్వాత మనం ఆపరేషన్ సింధూర్ చేసి మొత్తం పాక్ని గడగడలాడించాం, పాక్ని వణికించాం, పాక్ ఉగ్ర స్థావరాలని పూర్తిగా దెబ్బతీసాం. ఇటువంటి నేపథ్యంలో ఏ క్షణంలోనైనా ప్రమాదం పొంచి ఉంది అని భావిస్తున్నారేమో, కీలక భద్రతా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు మొత్తం తిరుమలలోని అన్ని ప్రాంతాల్లో.